మన ప్రభువును ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయమున మీ అందరికీ కూడా శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 25వ కీర్తన 16వ వచనమును మనము చదువుకుందాం. నేను ఏకాకిని, బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తన వ్రాస్తూ అంటున్నాడు కదా, ప్రభువా నేను ఏకాకిగా ఉన్నాను నాయన అని అంటున్నాడు. అంటే ఒంటరిగా ఉన్నాడు, లోన్లీగా ఉన్నా. దావీదు తన జీవితంలో ఎన్నో కష్టములు ఎదుర్కొన్నా, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నా, ఒంటరిగానే ఉన్నాడు, ఎన్నో సమస్యలు ఆయన ఎదుర్కొన్నా. అయితే అలాంటి సందర్భాలన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ అంటున్నాడు, ప్రభువా నీవే నాకు దిక్కు నాయనా, నేను ఏకాకిగా ఒంటరిగా ఉండి నేను బాధపడుతూ ఉన్నాను ప్రభువా అని దావీదు అంటున్నాడు. నా వైపు తిరిగి నన్ను కరుణింపుము అని అంటున్నాడు. ప్రభువు ఆయనను కరుణించాలి అని విజ్ఞాపన చేస్తూ ఉన్నా. నిజముగా మన ప్రభువు కరుణించేటువంటి దేవుడు. ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో, ఎవరైతే ఆయన నామమును బట్టి ప్రార్థన చేస్తారో, ఎవరైతే బాధలలో ఉండి కష్టాలలో ఉండి దేవునికి మొర్రపెడుతూ ఉంటారో ఆయన మన బాధలు వినేటువంటి దేవుడు. ఆయనే మనకు సహాయము చేసి మనలను కరుణించేటువంటి దేవుడు. ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో ఆయన యొద్దకు వచ్చువాని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేసేటువంటి దేవుడు కా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న నీవు ఒకవేళ దావీదు వలె లోన్లీగా, ఒంటరిగా, ఏకాకిగా ఉన్నావా, బాధపడుతూ ఉన్నావా? నువ్వు బాధపడనక్కర్లేదు. ప్రభువు నీతోనే ఉన్నాడు, నీ పక్షమును ఉన్నాడు, నీ పక్షమును ఉండి నీకు మేలు జరిగించేటువంటి దేవుడు. చాలా సందర్భాల్లో అందరూ ఉన్న మనము ఒంటరి వారం అయిపోయాము అని చాలా బాధపడుతూ ఉంటాం. తల్లిదండ్రులు ఉంటారు, బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, శ్రేయోభిలాషులు ఉంటారు, అభిమానులు ఉంటారు. వీరందరూ ఉన్నప్పటికీ కూడా మనము ఏకాకులమని, ఒంటరి వారమని చాలా దుఃఖపడుతూ వేదన పడేటువంటి సందర్భాలు ఎన్నో మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే నేను ఒంటరి వాడను అని, నేను ఒంటరి దానను అని, నాకెవ్వరూ కూడా తోడు లేరు, నాకెవ్వరు కూడా సహాయం చేయట్లేదు, నా దగ్గరికి ఎవ్వరు కూడా రావట్లేదు అని ఒకవేళ నీవు బాధపడుతూ ఉంటే నీ బాధలన్నిటినీ కూడా ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. నీ తట్టు తిరిగి నిన్ను ఆయన కరుణించేటువంటి దేవుడు, ఆయన కటాక్షము కలిగిన వాడు, కనికరము కలిగినటువంటి దేవుడు. కాబట్టి తన కరుణను నీ మీద చూపించి ఒంటరిగా ఉన్నటువంటి నీతో ప్రభు తోడుగా ఉండి నీ బాధలన్నిటి నుండి నిన్ను విడిపించి నీకు సహాయం చేసి నీ పక్షమున ప్రభువారు ఉపకారములు జరిగించేటువంటి ప్రభువు కనుక ఈ రోజున నీ బాధలన్నిటి నుండి నిన్ను విడిపించి ప్రభువు కనికరించి తన కటాక్షమును నీ మీద ఉంచి ఆయన కరుణను నీ మీద చూపించి తన మేలులో నీ జీవితంలో ప్రభువారు జరిగించునుగాక.